జ్ఞానం అనేది ప్రస్తుతానికి నీకు అక్కర్లేదు, ఎందుకంటే నేనున్నా నీకు, నేనే నడిపిస్తా. నా జ్ఞానంతోనే నువ్వు నడిపించబడటం నీకు క్షేమం. కాబట్టి నువ్వు స్వచ్ఛందంగా లేదా ఇండిపెండెంట్గా నువ్వు ఒక జ్ఞానవంతుడిగా ఉండాలనే తలంపు ప్రస్తుతం నీకు ఆలోచన వద్దు. ఆ సమయం వచ్చినప్పుడు చెట్టేసింది నీకోసమే, పండ్లు గాయించింది నీకోసమే, కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు నేనే ఇస్తా. ఈ మాట అయితే దేవుడు చెప్పలేదు, కానీ ఆ పండు మాత్రం తినొద్దు అన్నాడు. తినకపోతే మా జ్ఞానం ఎట్లా అంటే నేను లేనా, నేనున్నా కదా, నేను నడిపిస్తా. సరే దేవా, ఓకే, అట్లయితే తినములే. సరే, ఆదాము హవ్వ ఇద్దరు రోజు హాయిగా బ్రతుకుతున్నారు ఆ తోటలో. భయము లేదు, దిగులు లేదు, వేదన లేదు, దుఃఖము లేదు. ఒక ఆనందకరమైన జీవితం, సంతోషం, ప్రశాంతత, విశ్రాంతి, ఆదరణ అన్నీ ఉన్నాయి. హాయిగా ఉన్నాడు. భార్యాభర్తలు ఇద్దరు అద్భుతంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రేమ, వాళ్ళ నమ్మకత్వం, వాళ్ళ విధేయత కూడా నేను చూడాలి. ఇప్పటిదాకా నేనే కనపడుతున్నాను కనుక వాళ్ళు నాకు భజన చేస్తున్నారు. ఇప్పుడు నాకు విరోధంగా మాట్లాడే వ్యక్తిని వాళ్ళ మధ్యలోకి పంపిస్తా, అప్పుడు వాళ్ళ స్పందన ఏందో చూస్తా అనుకున్నాడు. అప్పుడు సైతానుగాడికి వాళ్ళ మధ్యలోకి పోవటానికి ఛాన్స్ ఇచ్చాడు, టైం ఇచ్చాడు. వాడు ఫస్ట్ ఆదాముని టచ్ చేసి చూశాడు. ఏ విధంగా టచ్ చేశాడో తెలీదు. మొత్తానికి ఆదాముని మభ్యపెట్టి ఆ పండు తినేటట్టు చేయడానికి ప్రయత్నం చేశాడు. అది వర్కౌట్ కాల. అది తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం నుంచి కిందికి చూస్తే అక్కడ ఉంటుంది, ఆదాము మోసపరచబడలేదు గాని అని ఉంటుంది. హవ్వ మోసపరచబడి, అంటే స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను అంటాడు 14వ వచనంలో. ఆదాము మోసపరచబడలేదు అన్నాడంటే మోసగాడు ఆయన దగ్గర కూడా వచ్చాడు, ప్రయత్నం చేశాడు, కానీ వర్కౌట్ కాల. ఏబు దగ్గర మీరు చూడండి, సైతానుగాడికి ఏబు భార్య బుక్ అయింది కానీ ఏబు బుక్ అవ్వాల. అన్నీ ఉన్నప్పుడు స్తోత్రం అన్నావు, బాగానే ఉంది, అన్నీ పోయినా ఇప్పుడు దేవుణ్ణి తిట్టు అంది భార్య. అంటే అది ఆమె మాట కాదు, సైతానుగాడు ఆమెలో ఉండి శోధిస్తున్నాడు ఏబుని. అప్పుడు ఏబు అన్నాడు, ఇన్ని మంచి పనులు చేశాడు దేవుడు, ఇన్ని అనుభవించాము, ఇన్ని మేళ్ళు అనుభవించిన మనం ఆయన విషయమే ఒక కీడు అనుభవింప తగమా, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడపా అన్నాడు.
అంటే ఏబు బుక్ అవల, ఏ బొమ్మ బుక్ అయింది. అట్లాగా ఆదాం బుక్ అవల, హవ్వ బుక్ అయింది. అంటే ఇప్పుడు టోటల్గా ఆడవాళ్ళు తేడా అంటున్నావా అనొద్దు. నాకేం తెలుసు, బైబిల్ పేతురు రాసిన పత్రికలో ఉంది, జీవమను కృపావరములో నీ భార్య నీ తోటి పాలి భాగస్థురాలన్న మాట ప్రభువే అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అయితే స్త్రీ బలహీన ఘటము అనే మాట కూడా అన్నాడు, బలహీన ఘటం. కాబట్టి జ్ఞానము చొప్పున ఆమెతో కాపురం చేయాలి, జాగ్రత్త అన్నాడు. కుటుంబము అనే తోటను సాగు చేసుకునేటువంటి ఆదాము వలె ఓ పురుషుడా, నీకు దేవుడు అనుగ్రహించిన తోటలు రెండు, ఒకటి ఏదెను తోట, రెండవది కుటుంబము అనే తోట. తోటను మంచిగా సాగు చేసుకుంటే మంచి ఫలాలు వస్తాయి. భార్య, పిల్లలు, కుటుంబ వ్యవస్థను జాగ్రత్తగా కానీ నువ్వు సాగు చేసుకుంటే మంచి ఫలాలు, మంచి కుటుంబంగా వర్ధిల్లుతారు. తోటను సాగు చేయటానికి జ్ఞానం కావాలి, కుటుంబాన్ని సాగు చేయటానికి కూడా జ్ఞానమే కావాలి. ముఖ్యంగా భార్యతో మనుగడ సాగించే విషయంలో జ్ఞానం కావాలన్నాడు. పురుషుడికి రెండు ఉండాలి, ప్రేమ ఉండాలి, జ్ఞానం ఉండాలి. స్త్రీకేమో జస్ట్ ఒకటే ఉండాలి, విధేయత. భాగస్వామితో జీవించే పురుషుడా నీకు రెండు ఉండాలి, ఒకటి జ్ఞానం ఉండాలి, రెండవది ప్రేమ ఉండాలి. అచ్చంగా ప్రేమ ఉండి జ్ఞానం లేకపోతే పళ్ళు రాలిపోతాయి. అచ్చంగా జ్ఞానం ఉండి ప్రేమ లేకపోయినా రాలిపోతాయి. కాబట్టి ఎగురుకుంటా ఎగురుకుంటా పెళ్లి చేసుకోగానే సరికాదు బాబు, పళ్ళు రాలకుండా చూసుకోవాలనేది ఒక సలహా. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. అలాగే స్త్రీకి చెప్పిన హెచ్చరిక ఒకటే, స్త్రీ ఏం చేయాలంటే భర్తకు విధేయత చూపాలి, లోబడి ఉండాలి అన్నాడు. ఇప్పుడు వెంటనే మహిళా మండలోళ్ళు వస్తారు నా మీదకి. బైబిల్లో కూడా ఏ మాటలు ఉన్నాయి, అన్ని గ్రంథాలు స్త్రీకి ద్రోహం చేశాయి, అన్ని పుస్తకాల్లో అంతే రాశారు. స్త్రీని ఒక ఆట బొమ్మలాగా మార్చి పడేశారు, బలహీనం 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 అని. ఏం తక్కువ అండి? మీరు రైలు నడిపితే స్త్రీ నడపదా? మీరు ఫ్లైట్ నడిపితే స్త్రీ నడపదా? మీరు సైంటిస్టులు అయితే స్త్రీ సైంటిస్ట్ కాదా? మీరు చేసే వాటిలో ఏది చేయలేదో స్త్రీ చెప్పండి. ఇంకా చెప్పాలంటే మీరు చేయలేనివి ఎన్నో స్త్రీ చేయగలిగిద్ది. మీరు చెప్పండి, ఒక బిడ్డని కనగలరా? నవమాసాలు మోయగలరా? ప్రసవ వేదన పురిటి నొప్పులు తీసి ఒక బిడ్డను కనగలరా? పెద్ద చెప్పొచ్చారు.
కానీ డజన మంది పిల్లలనైనా అలవోకగా కనగలుగుతుంది స్త్రీ. మరి మా అమ్మ 8 మందిని కంది. దేవునికి స్తోత్రం. ఇంకా వాళ్ళకంటే ముందు తరాల వాళ్ళు డజన్లు డజన్లు కన్నారు. ఇప్పుడు ఒకళ్ళని కనంగానే ఇక ఆమెకు నలుగురు కలిసి పరిచర్య చేయాల్సి వచ్చింది. అయినా సరే ఇన్ని బాధలు పడతా కూడా స్త్రీయే కంటది కానీ ఏ పురుషుడైనా కంటాడా? ఏంటండి పెద్ద స్త్రీ బలహీనం, స్త్రీ బలహీనం, స్త్రీ బలహీనం అని అలాగ చేశారు మీరు అని వెంటనే మహిళా మండలి వాళ్ళు వస్తారు నా మీదకి. నాకు తెలుసు, అమ్మా మీకు దండం. నేను చెప్తుంది ఏంటంటే, సరే బలవంతులా బలహీనులు అనేది పక్కన పెడితే కాస్త పెద్ద చిన్న తారతమ్యం ఉందిగా. పెద్ద చిన్న తారతమ్యం లేదా? ముందు పుట్టినోడు పెద్దోడు బలవంతుడు, వెనక పుట్టినోడు చిన్నోడు బలహీనుడు. పెద్దోడేమో చిన్నోడిని ప్రేమించాలి, చిన్నోడేమో పెద్దోడికి విధేయత చూపాలి. కనీసం ఆ విధంగానన్నా పురుషుడిని గౌరవించాలి కదా, ముందు పుట్టినోడు కదా. అలాగైనా కొంచెం సన్మానించాలి, కొంచెం విధేయత చూపాలి. పురుషుడికేమో రెండు చెప్పాడు, నీవు ప్రేమించాలి, జ్ఞానము చొప్పున కాపురము చేయాలి అని. స్త్రీకేమో ఒక్కటే చెప్పాడు, నీవు లోబడి ఉండాలి, నీ భర్తకు విధేయత చూపాలి అని. విధేయత అన్నా లోబడుటన్నా ఒకటే. సరే, భార్య లైన్లోకి వచ్చినాక భర్త చెప్పాడు, ఆదాం చెప్పాడు, అమ్మాయి ఈ తోటలో ఉన్న పండ్లన్నీ మనం తినొచ్చు, ముందు పుట్టినోడిని నాలో నుండి నిన్ను చేశాడు దేవుడు, కాబట్టి నా సలహా నువ్వు వినాలి, అది తినొద్దని చెప్పాడని మంచి చెడుదో తెలివినిచ్చేటువంటి పండు చూపించి అది తినొద్దు అన్నాడని చెప్పాడు. సరే, ఆమె కూడా భలే పనేనండి, మీరు చెప్తే నేను కాదంటాను, అందులో దేవుడు చెప్పాడు కదా, తండ్రి చెప్పాడు కదా, తప్పకుండా మనం అలానే ఉందాం అని. కొంతకాలం గడిచిన తర్వాత ఈ సైతానుగాడు ఆదామును శోధించాడు, వర్కౌట్ కాలేదు. ఇక ఎవరు నెక్స్ట్ అంటే హవ్వ. హవ్వని బుక్ చేయాలి. ఎట్లా బుక్ చేయాలి అంటే హవ్వ ఎవరితో సహవాసంలో ఉందో అబ్జర్వ్ చేశాడు. బాగా వినాలి. సైతాను మనల్ని శోధించడానికి ఎవరో కొత్త వ్యక్తుల ద్వారా రాడు. మళ్ళీ చెప్తున్నా, సైతాను మనల్ని శోధించడానికి ఎవరో కొత్త వ్యక్తుల ద్వారా రాడు. మనకు బాగా పరిచయం ఉన్నోళ్లే, మనకు సమీపంగా ఉన్నోళ్లే, ఎవరి మాటకు మనం ఈజీగా బుక్ అవుతామో అలాంటి వ్యక్తుల ద్వారానే మనల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది అంటానికి హవ్వది ఒక సాక్ష్యం, హవ్వ ఉదంతం.
భూజంతువులలో మిక్కిలి యుక్తి కలిగింది సర్పం. ఈ సర్పం తెలివిగలది, చురుకైంది అని హవ్వకు కూడా ఒక అభిప్రాయం ఉంది. మిగిలిన జంతువులన్నీ చూసింది, ఆ సర్పాన్ని చూసింది, అది చాలా చురుకైంది, తెలివిగలదని హవ్వకు ఒక ఫీలింగ్. ఈ సర్ప సహవాసంలో చిన్నగా అప్పుడప్పుడు ఈ సర్ప సహవాసంలో వ్యవహరిస్తుంది హవ్వ. ఈ సర్ప సహవాసంలో హవ్వ ఉందన్న సంగతి వాడు చూశాడు. చూసి చిన్నగా సర్పంలోకి ఎంటర్ అయ్యాడు. మరి వాడు సర్పం ఏమేం మాట్లాడుకున్నారో, ఏం ఒప్పందాలు చేసుకున్నారో, మొత్తానికి సర్పంలో జ్వరబడ్డాడు. సర్పంలోకి వీడు జ్వరబడ్డాడు అన్న సంగతి హవ్వకు తెలియదు. ఆ పాత సర్పమే కదా, నా మాజీ ఫ్రెండే, మా ఎప్పటి ఫ్రెండే కదా అనుకుంది. ఫ్రెండు మాజీ అయిపోయింది, ఇప్పుడు కొత్త ఫ్రెండ్ ఎంటర్ అయ్యాడన్న సంగతి తెలియదు. ఇక నోరు తెరిచి సర్పం మాట్లాడుతుంది, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను తినవద్దని దేవుడు మీకు చెప్పాడా అని అడిగింది. అంటే చెప్పాడని దానికి తెలుసు. వెంటనే హవ్వ అంది, ఈ తోటలోని చెట్ల పండ్లన్నీ మేము తినొచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ పండును మేము తినకూడదు, దాన్ని ముట్టకూడదని కూడా చెప్పింది. అబ్బో అవునా? ఎందుకని తినొద్దు, ఎందుకు ముట్టొద్దు? మీరు స్తోత్రం చెప్పండి ప్రభుకు ఒకసారి గట్టిగా. అంటే అది తింటే మేము చస్తాము అని తండ్రి చెప్పాడు, అది తింటే మరణం వచ్చిందని చెప్పాడు, అందుకే మేము తినొద్దు ముట్టొద్దు అనుకుంటున్నాం. పిచ్చి ముఖమా, ఎవరు చెప్పారు? నేను నీ ఫ్రెండును కదా, నీకు అబద్ధం చెబుతానా? ఎంతకాలం నుంచి మనం కలిసి ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, నేను నీకు అబద్ధం చెబుతానా? నేను నీకు అన్యాయం చేస్తానా? నేను నిన్ను మోసం చేస్తానా? నమ్మబలకటం అంటారు. ఇప్పుడు ఇలా నమ్మబలికే కదా చాలామందిని ముంచింది. స్తోత్రం ఏం చెప్పరే? ఇప్పుడు చాలామంది మోసపోయింది ఎక్కడా? ఈ నమ్మబలికిన మాటలినే మునిగారు. పాపం అనుభవించిన వాళ్ళకి తెలిసింది ఈ బాధ. కొంతమంది నమ్మకంగా పలికిన మాటలను విని కొంతమంది మోసపోయి జీవితాలనే పాడు చేసుకున్న చరిత్ర చాలామందికి ఉంది. బాగా నమ్మబలికి చెప్పింది, ఏం లేదా తింటే మీరు చావనే చావరు, మంచి చెడ్డల తెలివి మీకు వచ్చింది, జ్ఞానం వచ్చింది, జ్ఞానవంతులైపోతారు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు దేవతల వలె ఉందురు అన్నాడు. అలా మీరు ఉండటం దేవుడికి ఇష్టం లేదు, అందుకే తినొద్దని చెప్పాడు అని దేవుని ప్రేమని ఈమె శంకించేటట్టు వాడు శోధించాడు. అది వాడి పని.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఫస్ట్ నుంచి హవ్వకు డౌట్ ఉంది, అన్నీ తినమన్న దేవుడు అదెందుకు తినొద్దన్నాడు, ఆ ఒక్కటి కూడా అడ్డు పెట్టకపోతే బాగుండేది కదా అని ఆ ఫీలింగ్. ఆ పండు చూసినప్పుడల్లా ఇది ఎందుకు తినొద్దన్నాడు, ఇది ఇంత బాగుంది, ఇంత అందంగా ఉంది, చూపునకు రమ్యంగా ఉంది, ఇంత బాగున్నదాన్ని ఎందుకు తినొద్దన్నాడు, దీనివల్ల వచ్చే మేలేదన్నా మాకు రాకుండా కొంపతీసి దేవుడు ఏమన్నా ఆపేశాడా? నేను చెబుతున్నా, ఎవరికైనా దేవుని విషయంలో అనుమానం అనేది వచ్చిందంటే దయ్యం చొరబడిద్ది. మళ్ళీ చెప్తున్నా, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకు కూడా చెప్తున్నా, రక్షణానుభవంలోనికి వచ్చిన వాళ్ళకు కూడా చెప్తున్నా, దయ్యము నీలో ప్రవేశించాలంటే ఒకటే ఒకటి నంబర్ 1లో నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే దేవుని విషయంలో నీకు అవిశ్వాసము ప్రవేశించిద్దో, అనుమానం ప్రవేశించిద్దో, దయ్యం వచ్చి నీకు అందుబాటులోకి వచ్చేసిద్ది, దురాత్మ. అది ఫిక్స్ అయిపోయావంటే నీలోకి ఎంటర్ అయిపోయింది అది. ఏం చెప్పాను ఒకసారి చెప్పండి మీరు. దేవుని విషయంలో అనుమానం అనేది నీకు వచ్చిందంటే దయ్యము నీకు సమీపం అయ్యిద్ది, దానికి కావాల్సింది అదే. ఒకవేళ అనుమానం దేవుని విషయంలో నీకు లేదనుకో, నీ దగ్గరకు వచ్చినా వెళ్ళిపోయిద్ది. ఎవరి హృదయంలో అయితే దేవుని యెడల అనుమానం అనేది ఉంటుందో వాళ్ళని సమీపించి వాళ్ళ దగ్గర నివాసం ఉండే అవకాశం దయ్యానికి ఉంది. హవ్వకి ముందు నుంచి ఆ డౌట్ ఉండే, ఎందుకు తినొద్దన్నాడు, ఎందుకు తినొద్దన్నాడు. సరే, వీడు చెప్పాడు కదా, సర్పంలో ఉండి తింటే జ్ఞానవంతులు అవుతారు, దేవతల వలె ఉందురు అన్నాడు కదా, మీ కళ్ళు తెరవబడతాయి అన్నాడు కదా. వెంటనే ఇది నిజమే అనుకుందామే. నేను చెప్దాం, నిజం కంటే అబద్ధాలు తీయగుంటాయి కదా. మనం నిజం చెబితే నమ్మరు సామాన్యంగా, ముఖం పగిలిన తర్వాత నమ్ముతారు. నిజమే వదినా, నువ్వు చెప్పినట్టే అయ్యింది, నువ్వు ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నావు, అది అబద్ధం, నమ్మొద్దు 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 అని చెప్తానే ఉన్నావు, వినక నేను ఎట్లా అయిపోయాను. అబద్ధాలు భలే తీయగా ఉంటాయి, చాలా మాధుర్యంగా ఉంటాయి. నిజాలు కొంచెం నిప్పులాగా కాస్త గాయపరుస్తుంటాయి. ఎంత తీయగా ఉన్నా అబద్ధం నాశనం చేసిద్ది, సత్యమే మనల్ని కాపాడిద్ది. దేవుడు చెప్పింది సత్యం, సాతాను చెప్పింది అబద్ధం. పండు తిన్నారు, ఆమె తిన్నది, కొన్ని తీసుకెళ్ళి భర్త కూడా ఇచ్చింది. ఆదాం చూశాడు, తిన్నావా అన్నాడు. తిన్నానండి అంది. ఓస పిచ్చిదానా, ఎంత పని చేశావు, తండ్రి వద్దని చెప్పాడు కదా, అది తింటే చస్తామని చెప్పాడు కదా, అట్లెట్లా తిన్నావు నువ్వు? ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు నేను తినను, ఆమె తిన్నది. సాయంత్రానికి చల్లపూట తండ్రి వస్తాడు, ఆమె తిన్నదన్న సంగతి తెలిసిందంటే ఆమె నాశనం చేస్తాడు, మళ్ళీ ఇంకొక ఆమెను నిర్మించి నాకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఈ పనికి మాలింది పోయిద్దిగా.
దేవుడు ఏం చెప్పాడు? నీ భార్యను ప్రేమించాలి. అప్పుడు ఆదాము ఆలోచించాడు, సరే నేనుండి ఆమె పోయిన తర్వాత ఇంకా నా బ్రతుకి విలువేముంది? పోతే ఇద్దరం పోతాం, బతికితే ఇద్దరం బతుకుతాం. చూడండి పురుషుడి హృదయంలో ఎంత ప్రేమ ఉందో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసుకోండి ఎంత మంచోళ్ళో పురుషులు చూడండి. ఇదంతా స్టార్టింగ్ స్టేజ్, ఏం ఫీల్ అవ్వద్దు, నిజం అనుకుని భ్రమపడొద్దు, ఏం లేదు అంత బుస్సే. ఇదంతా పండు తినకముందు లక్షణం, తిన్నాక మారింది మైండ్. ఇద్దరుగా డి అంటే డి అయిపోయారు, ఇక ఎవరు మంచోళ్ళు లేరు. పండు తినకముందు ఇలాంటి ఆలోచన చేశాడు, అరే రే రే ఆమె చచ్చి నేనే బతికుండి ప్రయోజనమే ఉంది, నేను కూడా తింటా, అప్పుడు దేవుడు నన్ను ఆమెను ఇద్దరిని ప్రేమిస్తాడు గనుక బతకనిస్తే ఇద్దరం బతుకుతాం, చంపేస్తే ఇద్దరం చస్తాం. అంత అంకితమై ఉన్నాడు భార్యకి. పండు తినక ముందు ఆయన కూడా తీసుకొని తిన్నాడు. తిన్న తర్వాత నిజంగా అనుకున్నట్టే వాళ్ళు తాము దిగంబరులమని అర్థమైంది. అప్పటిదాకా వాళ్ళు దిగంబరత్వాన్ని గురించి ఆలోచనే లేదు వాళ్ళకి, దేహపు సిగ్గు కప్పుకునే ఆలోచనే లేదు వాళ్ళకి. ఏ అరమరిక లేకుండా తండ్రి ఎదుటికి వెళ్ళగలిగారు, ఏ ఫీలింగ్ లేకుండా తండ్రితో గడపగలిగారు, దేవునితో గడపగలిగారు. ఇప్పుడు ఆ పండు తిన్న తర్వాత వాళ్ళకి ఇక భౌతిక జ్ఞానం వచ్చింది, భూ సంబంధమైన జ్ఞానం వచ్చింది. ఆ భూ సంబంధమైన జ్ఞానం ఏం చేసిందో తెలుసా? దేవునికి దగ్గర చేయలా. అంతకుముందు భూ సంబంధమైన జ్ఞానం లేదు, పర సంబంధమైన జ్ఞానం ఉంది, అది దేవునికి దగ్గర చేసింది. బ్రదర్ వింటున్నారా? స్తోత్రాలు చెప్పండి. దేవునితో వారు, వారితో దేవుడు, ఇద్దరు ముఖాముఖిగా కూర్చొని మాట్లాడుకున్నారు, తల్లి పిల్లల్లాగా, తండ్రి పిల్లల్లాగా.